ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కోడిగుడ్డును మీ శరీరం మీద పెట్టేసి ఈ యొక్క మంత్రాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు చదివి ఆ కోడిగుడ్డును పగలగొట్టి చూసినట్లయితే మీ మీద చేతబడి ప్రయోగం జరిగి ఉంటే ఆ కోడిగుడ్డులో లోన జన నల్లగా బ్లాక్గా మారిద్ది. ఒకవేళ మేమే లేదు అనుకుంటే అది మామూలుగానే ఉండిద్ది అన్నమాట. అటువంటి ప్రయోగం గురించి ఈరోజు మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేయబోతున్నాను. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేస్తున్నమాట. అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే మా మీద ఏదో చేతబడి ప్రయోగం జరిగిందండి, మాకు ఎక్కువగా అంటే మేము చేసేది చేస్తున్నా తినేది తినకుండా పోతుంది, ఉండేది ఉండకుండా పోతుంది, ఎంత సంపాదించినా సరే అంతకంత ఖర్చు అవుతుంది, దానితో పాటు మళ్ళీ బయట నుండి డబ్బులు తీసుకొచ్చి అప్పుల పాలైపోతాను అని అనుకుంటున్నారు అనమాట. ఇటువంటి అన్ని ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ప్రతి ఒక్కరు కూడా చేతబడి చేశారు చేతబడి చేశారు అనుకుంటున్నారు. మనం చేతబడి చేస్తేనే ఇవన్నీ జరుగుతాయని అనుకోవటంలో పొరపాటు అండి. ఎందుకంటే సహజంగా చాలామంది మీరు చూస్తుండండి రోడ్ల మీద ఆ కొట్లకి ఏం చేస్తారంటే నిమ్మకాయలు కానీ లేకపోతే ఎండి మిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ కడతారు. ఎందుకు కడతారు? నెగిటివ్ అంటే వాళ్ళకి వచ్చే సంపాదన చూసి కదా, లేకపోతే వాళ్ళకి నరదిష్టి తగలకుండా కానీ అటువంటివన్నీ కట్టిన తర్వాత అది బాగా కుళ్ళిపోయిన తర్వాత కానీ వాటిని తీసేసి రోడ్డు మీద వేస్తారన్నమాట. అప్పుడు మనం ఏం చేస్తామంటే తెలుసో తెలియక ఒక ఒక్క పొరపాటున ఎవరైతే దాన్ని ముందుగా తొక్కుతారో వాళ్ళకి వాళ్ళ కొట్టుకు కానీ లేకపోతే వాళ్ళ బిజినెస్ కానీ లేకపోతే ఒక మనుషులకు కానీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ మొత్తం ఈ ఎవరైతే తొక్కుతారో వీళ్ళకి వచ్చేసింది అన్నమాట. అది వచ్చిన కాడి నుంచి ఇంకా వీళ్ళకి అంత ఒక దరిద్రం లాగా తయారైంది. అంటే వాళ్ళు చేసే వ్యాపారం మొత్తం డౌన్ అయిపోవటం, లేకపోతే పీడకల్లో పడటం, లేకపోతే కాళ్ళు ఊరకలు లాగుతున్నట్టు గుంజు గుంజుతున్నట్టుగా ఉండటం, నిద్ర పట్టకపోవటం, ఇటు ఫీవర్ రావటం, అదేవిధంగా బిజినెస్లో కానీ దేంట్లో సరే తినే తినకుండా ముట్టేది ముట్టకుండా అయిపోతుంది. కానీ చాలామంది తెలియక ఏమనుకుంటున్నారంటే మా మీద black magic జరిగింది, అందుకే మాకు ప్రతి ఒక్క దాంట్లో ఆటంకాలు కలుగుతున్నాయి, ఈ ఆటంకాల వల్ల మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము అని అనుకుంటున్నారు. ఒక చిన్న నిమ్మకాయని మీరు కావాలంటే గమనించి చూడండి, ఒక ఇంటికి కానీ లేకపోతే అదేవిధంగా ఒక వ్యక్తికి కానీ లేకపోతే లేకపోతే ఒక ఏ ఎవరికైతే బాగా నరదిష్టి ఉందో ఆ వ్యక్తికి దాన్ని దిగదూడిచి రోడ్డు మీద వేసి వేయండి. వేసిన తర్వాత దాన్ని ఎవరైతే తొక్కుతారో వాళ్ళకి ఈ వ్యక్తికి ఉన్న లక్షణాలు మొత్తం వాళ్ళకి రావటం జరిగింది అనమాట. అంత పవర్ఫుల్, దాన్ని చేతబడి చేయవలసిన అవసరం అయితే లేదు. కాకపోతే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది ఆటోమేటిక్ తీసుకోవడం జరిగింది అనమాట. దాన్ని ఏమంటారంటే నరుడు కంటి చూపుకి నల్ల రాయైనా సరే పగిలిపోయిద్దంట అని మనం అనుకున్న సామెతలు కాదు, ఈ పురాతన కాలం నుంచి అంటే పెద్దవాళ్ళు మొత్తం మనం చదువుతున్న వస్తున్నాయన్నమాట. ఎందుకంటే అప్పుల్లో జరిగి ఉంటేనే మనకి ఏదైనా సరే ఈ రోజు మనం చెప్పుకోగలుగుతున్నమాట.
అయితే దాన్ని మనం ఏం తెలిసి తెలియక చేతబడి చేసిన ప్రతి ఒక్కరు అనుకుంటా ఉంటారు. అవి అటువంటివి కాదు. చేతబడి చేసే విధానం వేరుగా ఉంటుంది. చేతబడి చేస్తే ఏం జరిగిద్దంటే ఒక వ్యక్తి ఆటోమేటిక్గా ప్రతిరోజు ఒక అతనికి కళ్ళు పీకపోవటం, పీడ కలబడటం, అదేవిధంగా ఆ వ్యక్తి దగ్గర ఒక దుర్వాసన రావటం, అంటే ఒక శవాన్ని కాలిస్తే ఎటువంటి వాసన వచ్చిందో అటువంటి వాసన రావటం, అతని ఇంట్లో ఎవరో తిరుగుతున్నట్లుగా ఉండటం, ఆ ఇంట్లో ఏదో శబ్దాలు వినపడటం, అదేవిధంగా అక్కడ ఏదో ఒక నీడలాగా కనపడటం, లేదా ఏదైనా అరుపులు వినపడతాం, ఇట్లా ఉంటాయి. ఎందుకంటే చేతబడి చేసిన వ్యక్తి మీదకి ఏంటంటే వీళ్ళు దుష్ట శక్తులను పంపిస్తారనమాట. పంపించడం వల్ల అది వాళ్ళని కాసుకొని వాళ్ళని కాటికి తీసుకెళ్ళిన దాకా వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉండింది అనమాట. ఆ విధంగా ఉండటం వల్ల ఆ ఇల్లు మొత్తం ఒక చీకటి గదిలాగా అయిపోయింది అనమాట. వెలుతురు ఉన్నా కూడా సరే చీకటి గదిలాగా అయిపోయింది. దాని లక్షణాలు వేరుగా ఉంటాయి అన్నమాట. నరదిష్టి లక్షణాలు వేరుగా ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా మీరు చక్కగా గమనించుకుంటే మీకు ఏమి ఉండదు అన్నమాట. కానీ ప్రతి ఒక్కరు చిన్న చిన్న విషయాలకు కూడా మాకు చేతబడి చేసేసారు, మా మీద అది వాళ్ళు అది చేశారు, ఇది చేశారు అని అనుకుంటా ఉంటారు. ఇట్లా ఉన్నాయి. నరదిష్టికి కూడా చేతబడి తగిలినంత ప్రభావం తగిలిద్ది. ఎందుకంటే ఎదుటి వ్యక్తులకు ఉన్న శక్తి అటువంటి శక్తి మాట. అర్థమైందా? మీరు చూస్తానండి, ఆటోమేటిక్గా ఎవరైనా సరే ఒక నోటితో కాకుండా ఇది పలానా నీకు జరిగిద్ది అంటే ఆటోమేటిక్గా జరిగిపోయింది. ఎందుకంటే ఆ వ్యక్తికి ఉన్న పవర్ అటువంటిది అన్నమాట. అట్లనే ఆ నరదిష్టి కానీ ఈ black magic చాలా శక్తివంతమైన అన్నమాట. అన్నీ ఒకేలాగా ఉంటాయి, కానీ వాటిలో ఉన్న పద్ధతులు వేరు వేరు వేరుగా ఉంటాయి అన్నమాట. అయితే ఈ రోజు మీకు నేను తెలియజేసేది ఏంటంటే అటువంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అది black magic అయినా కావచ్చు, లేకపోతే నెగిటివ్ అయినా కావచ్చు. అది అసలు మీకు బ్లాక్ ఒకవేళ బ్లాక్ ఒక చేతబడి ప్రయోగమే ఉంది, మీకు చేశారా చేయలేదా అది తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఈ రోజు నేను చెప్పి ఈ యొక్క ప్రయోగం చేయండి. మీరు ఏం చేస్తారంటే ఒక కోడిగుడ్డు తెచ్చుకోండి. ఒక కోడిగుడ్డు తెచ్చుకోండి. ఆ కోడిగుడ్డు తెచ్చుకొని మీరు చక్కగా కిందే కూర్చోండి, అవసరం లేదు మీరు ఎక్కడ నుంచున్న అవసరం లేదు. ఒకవేళ నుంచున్నా నుంచుంటానో పర్వాలేదు. ఆ నుంచొని ఏం చేస్తారంటే మీరు ఆ కోడిగుడ్డుని ఆ అరికాలు కాడ నుండి చక్కగా మీ శరీరం మీద ఇట్లా రుద్దుకుంటూ వెళ్ళాలి. అంటే ఎట్లా దాన్ని ఇట్లా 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 మీ శరీరం తగులుతూ తీసుకెళ్ళాలి. ఇట్లా తీసుకెళ్ళిపోయి చక్కగా ఇది తీసుకెళ్ళిపోయి మీ భుజం మీదకి వెళ్ళిపోయి మీ తల మీదకి వెళ్ళిపోయి మళ్ళీ యువతల పక్క వచ్చేసి మళ్ళీ చివరికి ఇట్లా కిందకు రావాలి. ఎగ్జాంపుల్కి మీకు నేను చూపిస్తాను అనమాట అది ఎట్లా అనేది. ఇప్పుడు మీకు ఇక్కడ మనిషికి అరికాలు ఉందనుకోండి, ఇక్కడ ఒక కాలు ఉందనుకో, ఇక్కడ ఏం చేస్తారు, ఇక్కడ నుండి కోడిగుడ్డుని ఈ విధంగా శరీరం మీద తాగించుకుంటూ తీసుకెళ్ళండి. ఈ విధంగా పైకి తీసుకెళ్ళిపోయి ఈ విధంగా వెళ్ళిపోయి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఈ చంకలో కింద ఇటు చేతికి తీసుకొచ్చేసి మళ్ళీ ఇక్కడ చేయికి తిప్పండి. చేయికి తిప్పేసి ఇక్కడ పోయి ఇక్కడ మీ తలకి ఈ విధంగా తిప్పండి. ఈ విధంగా తిప్పేసి మళ్ళీ ఇట్ట వచ్చేసి ఈ చేతి మీద తీసుకొచ్చి మళ్ళీ వెనక భాగాన్ని ఈ విధంగా తీసుకొచ్చేసి ఈ విధంగా మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడికి వచ్చి ఈ కాలు దాకా రావాలన్నమాట. అర్థమైందా? ఈ కాలు దాకా ఎట్టు వచ్చేసి ఈ కాలు ఎట్టు వచ్చేసి ఇక్కడ దాకా ఈ విధంగా వచ్చేసేయాలి. అర్థమైందా? ఎగ్జామ్ చూపిస్తున్నాను. ఈ విధంగా వచ్చేసేయాలన్నమాట. ఆ వచ్చిన తర్వాత ఆ విధంగా రావాలి. ఆ విధంగా దాన్ని తిప్పేటప్పుడు మీరు మంత్రం చదవాలి. మంత్రం వచ్చేసి ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఆ కోడిగుడ్డుని తిప్పాలన్నమాట. ఆ మంత్రం వచ్చేసి ఓం హ్రీం బ్రహ్మ కాళికాయ నమః.
మంత్రం వచ్చేసి ఓం హ్రీం బ్రహ్మ కాళికాయ నమః, ఓం హ్రీం బ్రహ్మ కాళికాయ నమః, ఓం హ్రీం బ్రహ్మ కాళికాయ నమః అనుకుంటూ చదవాలి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇక్కడ రాస్తాను చూడండి. అది వచ్చేసి ఓం, ఇది వచ్చేసి హ్రీం అంట, వచ్చేసి బ్రహ్మ కాళికాయ నమః, కాళికాయ నమః. ఆ విధంగా చక్కగా ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని మీరు ఏం చేస్తారు, ఇరవై ఒక్కసార్లు అయిపోయిన తర్వాత కింద ఏదన్నా ఒక గిన్నె కానీ లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ గిన్నె కానీ పెట్టేసి ఈ కోడిగుడ్డుని ఇట్లా పగలగొట్టి దాంట్లో ఇట్లా పోయండి. అంటే పగలగొట్టి దాంట్లో పోసేయండి. అట్లా పోసినప్పుడు ఆ కోడిగుడ్లో ఉన్న జన నల్లగా వచ్చేసింది అనుకో, ఒక బ్లాక్ కలర్ అంటే నలుపు రంగు నలుపులు వచ్చిందనుకో, ఆ వ్యక్తి మీద black magic జరిగిందంటే చేతబడి ప్రయోగం జరిగి ఉన్నట్లు లెక్క అన్నమాట. అర్థమైందా? ఒకవేళ జరగలేదంటే మామూలుగా ఏమి లేదు ఆ వ్యక్తికి, మామూలుగా అది వంట పుట్టిన కర్మ, అంటే మన శరీరం ద్వారా వచ్చిన కర్మ అన్నమాట. అదేవిధంగా నెగిటివ్ ఉన్నా కూడా సేమ్ ఇదే విధంగా కనపడుద్ది. అట్లా మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకు రిజల్ట్ అనేది పక్కాగా కనపడుద్ది అన్నమాట. ఒకవేళ మీ ఒంటి మీద అట్లా తిప్పిన తర్వాత బ్లాక్ కలర్లో ఉందంటే మీరు మీకు తెలిసిన గురువు దగ్గరికి వెళ్ళిపోయి తొందరగా ఒక మంచిగా చూసుకొని మీ శరీరం మీద ఆ ఉన్న నెగిటివ్ మొత్తం పూర్తిగా తీసివేసుకోండి అన్నమాట. ఆ విధంగా తీసివేసుకున్నట్లయితే మీకు తొందరగా దాని ప్రభావం నుండి బయటపడతారు. ఒకవేళ మీరు అట్లా తీసేసుకోలేదనుకో, ఆ నెగిటివ్ ప్రభావం అనేది ఇంకా ఎక్కువైపోయి మీరు ఇంకా కష్టాలు పడతాం అనేది జరిగింది అన్నమాట. కాబట్టి నేను చెప్పిన ప్రయోగం చక్కగా చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది పక్కగా ఉండిద్ది అన్నమాట. ఒకవేళ black magic లేదు, ఇంకో సమస్య ఉంది. ఏంటి సమస్య? నెగిటివ్ ఉంది. నెగిటివ్ అంటే ఏం చేయాలి? నెగిటివ్ అంటే ఏం చేయాలంటే మీరు చక్కగా ఇది కూడా వచ్చేసి ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఇది కూడా వచ్చేసి ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఏం చేయాలంటే దాల్ చెక్క, దాల్ చెక్క అంటే ఇప్పుడు మనం మసాలా వేస్తాం కదా చెక్క, ఆ చెక్క ఒకటి తీసుకోండి. తీసుకుని ఒక మట్టి ప్రమిద తీసుకోండి. తీసుకుని దాన్ని చిన్న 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 ముక్కలుగా చేసేసి దాంట్లో వేసేసేయండి. వేసేసి ఆ రెండు ఏలకాయలు తీసుకోండి. రెండు ఏలకాయలు తీసుకుని దాంట్లో వేయండి. ఏది మట్టి ప్రమిదలు వేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, రెండు నల్ల మిరియాలు, రెండు నల్ల మిరియాలు తీసుకోండి, లేదా ఒక ఐదారు నల్ల మిరియాలు తీసుకోండి, దాంట్లో వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ పసుపు రంగు ఆవాలు ఉంటాయి అన్నమాట. పసుపు రంగు ఆవాలు, ఆ పసుపు రంగు ఆవాలు ఆవాలు కూడా దాంట్లో వేసేసేయండి. వేసిన తర్వాత కర్పూరం తీసుకుని ఒక ముద్దు కర్పూరం తీసుకోండి. ఆ ముద్దు కర్పూరం తీసుకుని ఏం చేస్తే ఆ ముద్దు కర్పూరం దాని మీద పెట్టండి. ఈ మట్టి ప్రమిదలు ఇవన్నీ వేసేసేయండి. ముందు చెక్క చెక్కని చిన్న చిన్న ముక్కలు చేసేయండి. తర్వాత రెండు ఏలకాయలు వేయండి. తర్వాత నాలుగు ఐదు నల్ల మిరియాలు వేయండి. తర్వాత నా నల్ల నువ్వులు లేదా నల్ల ఆవాలు లేకపోతే పసుపు ఆవాలు, ఈ మూడిట్లో ఏదన్నా సరే దాంట్లో వేసేయండి. వేసిన తర్వాత దాని మీద ముద్ద కర్పూరం పెట్టేసి చక్కగా దాన్ని వెలిగించేసి మీ ఇంట్లో గది గదికి చూపించండి. ఎక్కడైతే నెగిటివ్ ప్రభావం ఉందో ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళగానే చిట్టపట్ట చిట్టపట్ట సౌండ్ అనేది వచ్చేసింది అనమాట. ఆ విధంగా ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా చేయండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ మొత్తం పూర్తిగా వెళ్ళిపోయింది, మీ శరీరం మీద ఉన్న నెగిటివ్ మొత్తం పూర్తిగా వెళ్ళిపోయింది. మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు కొన్ని రోజులను పూర్తిగా బయటపడిపోయి మీకంతటా మీకు మంచి ఒక స్థాయిలోకి రావడం జరిగింది. మళ్ళీ అటువంటి సమస్యలు మీ జీవితంలో రాకుండా మళ్ళీ మళ్ళీ మీరు మళ్ళీ ఈ విధంగా కంటిన్యూ చేసుకుంటా ఉన్నట్టే మీ జీవితం చాలా సంతోషంగా హ్యాపీగా ఉండదు. ఆ సమస్య నుండి పూర్తిగా బయటపడిపోతారు అనమాట. ఆ విధంగా చేయండి. చేసినట్లయితే మీకున్న black magic కానీ నెగిటివ్ కానీ ఏదైనా సరే పూర్తిగా తొలగిపోవడం జరిగింది అనమాట. ఆ విధంగా చక్కగా చేయండి. ఇక్కడ వచ్చేసి మీకు చెప్పాను కదా, నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, నల్ల ఆవాలైనా తీసుకోవచ్చు, లేకపోతే నల్ల పసుపు రంగు ఆవాలైనా తీసుకొని ఈ మూడిట్లో ఏదైనా తీసుకొని వాటిలో వేసేసి కాల్చి ఇరవై ఒక్క రోజు కంటిన్యూ చేయాలి. సాయంత్రం కూడా చేయాలి ప్రయోగం. ఆ విధంగా చేస్తే మీ జీవితంలో మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ప్రభావం రాదు. మీ ఇంట్లో ఏదైనా దుష్టశక్తి ప్రభావం ఉన్నా సరే ఆటోమేటిక్ మీకే తెలిసిపోయింది. అక్కడికి వెళ్ళి చిట్టపాట చిట్టపాట సౌండ్ వచ్చేసింది. ఆ శబ్దం వల్ల మీకు తెలిసిపోయింది ఇంట్లో ఏదో ప్రభావం ఉందని. అట్లా ఒక ట్వంటీ వన్ డేస్ చేసారంటే ఇంట్లో ఉన్న మొత్తం పూర్తిగా వెళ్ళిపోయింది అన్నమాట. అప్పుడు మీకు మళ్ళీ మీరు చేసే ఆటంకాలు ఏదైతే మధ్య మధ్యలో ఆగిపోయి పనులు అవి మొత్తం మళ్ళీ కంటిన్యూగా రన్నింగ్ అయిపోతే మీకు ఎటువంటి ప్రభావం లేకుండా మళ్ళీ ఒక మంచి స్థాయిలోకి వెళ్తాం జరిగింది అన్నమాట. ఆ విధంగా చక్కగా చేసుకుని అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తున్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దీనిలో నా వాట్సాప్ నెంబర్ ఇస్తే మీకు డౌట్ ఉంటే నాకు మెసేజ్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ కాంటాక్ట్ అవ్వచ్చు.